హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ మీల్ మేకర్తో cutlet ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే సాయంత్రం స్నాక్స్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచి బలమైన ఆహారం. తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మీల్ మేకర్ తీసుకోవాలి. మీల్ మేకర్ని ఉడకపెడతాకి ఒక రెండు మూడు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాక స్టవ్ వెలిగించి ఒక ఉడుకు రానివ్వాలి. ఇలా ఒక ఉడుకు రానిచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీల్ మేకర్ పూర్తిగా చల్లారాక వాటిని ఒక రెండు మూడు సార్లు మంచినీటితో శుభ్రంగా కడుక్కోవాలి. మీల్ మేకర్లోని నీటినంతా శుభ్రంగా పిండేసి వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్నాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్నంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ మ్యాంగో పౌడరు, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఇంకా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని, ఇంకా మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని, అలాగే మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలన్నీ ఈ మిశ్రమానికి బాగా పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని దీన్ని ఒక పిండి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు చేతి మీద నూనె రాసుకుని కొంచెం పిండిని తీసుకుని ఉండలాగా చేసుకుని చేతి మీద పెట్టుకుని ఇలా వెడల్పుగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని పెనం మీద వేసుకోవాలి. ఇలాగే మిగతావి కూడా చేసి పెనం మీద వేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకుని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కాలనివ్వాలి. నాలుగు నిమిషాలు అయ్యాక వాటిని వెనక వైపుకి తిప్పి వేసుకోవాలి. మళ్ళీ నూనె ఏమీ వేయవసరం లేదండి. దాంట్లో ఉన్న నూనెని అడ్జస్ట్ చేసుకుని కాల్చుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాలు అయ్యాక వెనక్కి తిప్పుకోండి. ఇప్పుడు వెనకాల కూడా బాగా కాలిందండి. కట్లెట్స్ని డీప్ ఫ్రై చేయకుండా ఇలా కొంచెం నూనెతో కాల్చుకున్నా కూడా చాలా టేస్టీగా వస్తాయండి. మీల్ మేకర్ కట్లెట్స్ రెడీ అయిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పటికి ఇలా రెడీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేసుకోండి.